యూట్యూబర్ హర్షసాయి ప్రస్తుతం ఈ పేరు ఎక్కడ చూసినా మారుమ్రోగుతుంది. ప్రేమించిన అమ్మాయిని మోసం చేశాడని, 2 క్రోర్స్ తీసుకొని అడిగితే ఇవ్వకుండా వేధిస్తున్నాడని, తను రేప్ చేసి ఆ వీడియోలు పబ్లిక్లో చూపిస్తానని బెదిరిస్తున్నాడని రకరకాల ఆరోపణలు హర్షసాయి మీద వస్తున్న తరుణంలో అసలు హర్షసాయి ఎవరు? అందరికీ ఎంతో కొంత డబ్బు సహాయం చేసే హర్షసాయిలో అమ్మాయిలను మోసం చేసే నీచుడు నిజంగానే ఉన్నాడా వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. యూట్యూబర్ హర్షసాయి ఇతను 1996 మార్చి 8న ఏపీలోని వైజాగ్ దగ్గర మధురవాడలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఇతని తండ్రి వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. తన తల్లి హౌస్ వైఫ్. ఇతనికి రామ్ సాయి అనే అన్న, సాయి చరణ్ అనే తమ్ముడు కూడా ఉన్నాడు. హర్షసాయి తల్లి సాయిబాబా భక్తురాలు కావడంతో తన ముగ్గురు కొడుకుల పేర్లలో సాయి వచ్చేలా పెట్టడం జరిగింది. హర్షసాయి స్కూలింగ్ మొత్తం కూడా మధురవాడలోని విజ్ఞాన భారతిలోనే జరిగింది. చదువులో హర్షసాయి ఫస్ట్ ఉండేవాడు. అలా హర్షసాయి తన 3వ తరగతి చదువుతున్న టైంలోనే తన తల్లి అనారోగ్యం కారణంగా మరణించడంతో మానసికంగా కృంగిపోయి ఎప్పుడు డిప్రెషన్లో ఉండేవాడు. అలా హర్షసాయిని చూడలేని తన తండ్రి పిల్లల కోసం రెండో మ్యారేజ్ చేసుకున్నారు. ఇక హర్షసాయి స్కూలింగ్ మొత్తం కూడా మధురవాడలోనే జరిగింది. ఆ తర్వాత ఇంటర్ విజయనగరంలోని ఒక జూనియర్ కాలేజీలో పూర్తి చేయగా ఇంజనీరింగ్ వైజాగ్లోని గీతం యూనివర్సిటీలో పూర్తి చేశారు. తను బీటెక్ చేస్తున్న సమయంలోనే హర్షసాయికి చిన్నప్పటి నుంచి మోడలింగ్ అంటే ఎక్కువ ఆసక్తి ఉండటంతో యాక్టర్ అవ్వాలనే కోరిక బలంగా ఉండేది. దాంతో వైజాగ్లోని ఒక జిమ్ సెంటర్లో జాయిన్ అయ్యి ఫిట్నెస్ని మెయింటైన్ చేస్తూ ఉండేవాడు. అలా తన చదువు పూర్తయిన తర్వాత జాబ్ చేయడం ఇష్టం లేని హర్షసాయి తన పేరెంట్స్కి నేను యాక్టర్ అవ్వాలని అనుకుంటున్నాను అని చెప్పగా మొదట వారి ఇంట్లో వారు ఒప్పుకోలేదు. దాంతో ఇంట్లో ఎవరితో మాట్లాడకుండా నేను యాక్టింగ్ తప్ప ఎటువంటి జాబు చేయనని చెప్పడంతో ఇక చేసేదేమి లేక తన పేరెంట్స్ ఒప్పుకున్నారు. అలా 2017లో హైదరాబాద్ వెళ్ళి తన ఫొటోస్ని తీసుకొని మోడలింగ్ ఏజెన్సీలో చూపిస్తూ అవకాశాల కోసం వెతుకుతూ ఉండేవాడు. కానీ ఎటువంటి ప్రయోజనం కనిపించకపోవడంతో కొన్ని షార్ట్ ఫిల్మ్స్లో నటించి ఆ వీడియోస్ని చూపించి ఛాన్స్లు అడిగా ఎవరు ఇవ్వకపోవడంతో చేసేదేమీ లేక తిరిగి తన సొంత ఊరికి వచ్చేసి కొన్ని రోజులు ఖాళీగానే ఉన్నారు. అలా ఖాళీగా ఉన్న సమయంలో యూట్యూబ్ మీద ఆసక్తి పెరగడంతో చాలామంది ఆర్టిస్టులు వ్లాగ్స్, షార్ట్స్ చేసి ఫేమస్ అవడంతో నేను ఎలాగో యాక్టర్ని కాలేకపోయాను, ఇలాగైనా తన అదృష్టం పరీక్షించుకుందామని చెప్పి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. 2018 ఆగస్టు 12న తన పేరు మీద ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఏ కంటెంట్ పోస్ట్ చేయాలో తెలియక ఫేమస్ కాలేకపోయారు. దాంతో ఇంట్లో వారు చదువైనా ఖాళీగా ఉన్నావు, జాబ్ చేయమని ప్రెజర్ చేయగా ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ యాక్టింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ తగ్గకపోవడంతో ఒక సంవత్సరం పాటు జాబ్ చేసి తర్వాత మానేసి తను ఫిట్నెస్ కోసం జిమ్లో జాయిన్ అయిన హర్షసాయి ఆ జిమ్ వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేయగా ఆ వీడియోకి అనుకున్నంత గుర్తింపు అయితే రాలేదు. కానీ తన ప్రయత్నం మానుకోకుండా వరుసగా ఆ ఫిట్నెస్ వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉండేవాడు. అదే సమయంలో ఏదైనా డిఫరెంట్గా చేస్తే వ్యూస్ వస్తాయని భావించి ఫారెస్ట్లో ఒక రాత్రి అనే ఒక వీడియోని తీసి దాన్ని అప్లోడ్ చేయడం జరిగింది. దాంతో ఒక్కసారిగా వ్యూస్ పెరగడం స్టార్ట్ అయ్యాయి.
ఆ తర్వాత 5 రూపీస్ కాయిన్స్ సేకరించి 20 లక్షలు అయ్యేదాకా వాటిని కలెక్ట్ చేసి ఒక కారు కొని దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయగా ఆ వీడియో తెగ వైరల్ అయ్యి తనకి అమాంతంగా సబ్స్క్రైబర్లు అయితే పెరిగారు. ఆ తర్వాత ఒక చిన్న బాబుకు సైకిల్ కొని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఆ వీడియో చేయగా అది కూడా trending అయితే అయింది. దాంతో వీడియోస్ని తను అన్ని భాషల్లోనూ క్రియేట్ చేసి పోస్ట్ చేయడం స్టార్ట్ చేశాడు. అలా హర్షసాయి 5 భాషల్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. ఇక హర్షసాయి డిఫరెంట్గా చేస్తే సక్సెస్ అవుతున్నాం అని భావించి లేని వారికి సహాయం చేస్తూ అలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలని భావించి ఆ కంటెంట్ని ఎక్కువగా పోస్ట్ చేస్తూ ఇల్లు లేని వారికి ఇల్లు, ఒకరికి బార్బర్ షాపు, కష్టపడే వారికి డబ్బులు, ఇలా అందరికీ దాన ధర్మాలు చేస్తూ వీడియోస్ పోస్ట్ చేయడంతో హర్షసాయికి ఒక్కసారిగా కోటి సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. దాంతో హర్షసాయికి పాపులారిటీ పెరిగిపోయింది. కానీ అది నచ్చని కొందరు ఆ వీడియో ఫేక్ అని చెప్పి అతను నిజంగా సహాయం చేయటం లేదని రూమర్స్ క్రియేట్ చేయగా, కాదు హర్షసాయి మాకు నిజంగానే సహాయం చేశాడు అని చెప్పి సహాయం పొందిన వాళ్ళందరూ కూడా వీడియో ముందుకు వచ్చి చెప్పడంతో ఆ రూమర్స్కి చెక్ పడిందని చెప్పాలి. యూట్యూబ్ ద్వారా అంతగా పాపులర్ అయిన ఏదో ఒక వెళ్తే అన్నట్లు హర్షసాయి 5 భాషల్లో యూట్యూబ్ రన్ చేస్తున్నప్పటికీ కూడా తను యాక్టర్ అవ్వాలనే కోరిక మాత్రం బలంగా ఉండటంతో యూట్యూబ్కి కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చారు. అదే సమయంలో బిగ్ బాస్ OTT contestant అయినటువంటి మిశ్రా శర్మ హర్షసాయి పాపులారిటీని చూసి అతనితో సినిమా చేస్తే ఖచ్చితంగా హిట్ అవుతామని భావించి హర్షసాయిని కలవగా, ఎన్నో రోజుల నుంచి యాక్టింగ్ చేయాలనే కోరిక బలంగా ఉన్న హర్షసాయికి ఇది మంచి అవకాశం అని భావించి, నా దగ్గర ఒక స్టోరీ ఉంది, మీరు ప్రొడ్యూస్ చేస్తే ఆ మూవీలో నేనే నటించి డైరెక్ట్ చేస్తానని చెప్పగా అందుకు మిశ్రా శర్మ ఒప్పుకొని హర్షసాయితో సినిమా చేయాలని ప్లాన్ చేశారు. దాంతో ఒక్కసారిగా హర్షసాయి అభిమానులు సంబరాలు చేసుకొని అతను నటించే మెగా మూవీ టీజర్ కోసం ఎంతగానో ఎదురు చూశారు. ఆ టీజర్కి విశేష ఆదరణ రావడంతో హర్షసాయికి ప్రెస్ మీట్ పెట్టి మీడియా వాళ్ళు అతన్ని కొన్ని ప్రశ్నలు అయితే అడిగారు. మీరు యూట్యూబ్లో ఎంతో పాపులారిటీని సంపాదించారు కదా, మరి మూవీస్లోకి ఎందుకు ఎంటర్ అవుతున్నారని అడగగా, నాకు యూట్యూబ్ ద్వారా మంత్లీ 10 lakhs మాత్రమే వస్తున్నాయి, అందువల్ల ప్రజలకు ఎక్కువగా హెల్ప్ చేయలేకపోతున్నాను, సినిమాల ద్వారా ఎక్కువగా మనీ సంపాదించి ఎక్కువ మందికి హెల్ప్ చేద్దామని వచ్చానని, అందుకే మూవీలు చేస్తున్నానని సమాధానం ఇచ్చారు. ఇక ఇది ఇలా ఉండగా మెగా మూవీలో హర్షసాయి నటించగా హీరోయిన్గా మిశ్రా శర్మ నటించడంతో వీరిద్దరి మధ్య సన్నిహితం పెరిగి అది కాస్త ప్రేమగా మారింది. అలా వీరిద్దరూ డేటింగ్ కూడా చేయడం స్టార్ట్ చేశారు. ఇక మిశ్రా శర్మ విషయానికి వస్తే ఈమె హిందీలో ఒక ఫేమస్ డిస్ట్రిబ్యూటర్ కూతురు కావడం, అంతేకాకుండా తన తండ్రి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో బాగా సంపాదించడంతో ఈమె పెద్ద కరోర్పతి అనే చెప్పొచ్చు. అయితే సడన్గా తన తండ్రి మరణించడంతో ఆస్తి గొడవలు రావడంతో తన వాటా తీసుకొని హైదరాబాద్ వచ్చేసి కార్లు బంగ్లాలు కొని ఇక్కడే సెటిల్ అయిపోయారు. ఆ తర్వాత ఆమె కొన్ని సినిమాలకు ప్రొడ్యూసర్గా వ్యవహరించి నిర్మించిన అవి అనుకున్నంత సక్సెస్ అయితే రాలేదు. ఇక అదే సమయంలో 2022లో బిగ్ బాస్లో OTTలో పాల్గొనే అవకాశం రావడంతో ఆ షోలో ఆడి టాప్ 5లో ఒకరుగా నిలిచారు. ఇక ఆ టైంలోనే హర్షసాయికున్న పేరును చూసి అతనితో మూవీ చేస్తే సక్సెస్ కావచ్చని భావించి అతనితో మెగా మూవీని స్టార్ట్ చేశారు. అలా స్టార్ట్ చేసిన తర్వాత ఆ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ స్థాయిలో ఉన్నప్పుడే వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో ఆ సినిమాని నిలిపివేయడం జరిగింది. కానీ మిస్టర్ శర్మ ఆ సినిమా కోసం 2 crores cut చేయడంతో ఆ మనీ మొత్తం నాకు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేయడంతో అందుకు హర్షసాయి ఒప్పుకోకుండా నేను మనీ ఇవ్వనని గట్టిగా చెప్పడంతో మిస్టర్ శర్మ తన మీద తప్పుడు ఆరోపణలు చేయడం స్టార్ట్ చేసింది. దాంతో విసుగు చెందిన హర్షసాయి ఆమెకు బ్రేకప్ చెప్పాడు. దాంతో తట్టుకోలేని మిస్టర్ శర్మ హర్షసాయి నన్ను ప్రేమించి మోసం చేశాడని, నా దగ్గర 2 crores తీసుకొని ఇవ్వటం లేదని గట్టిగా అడిగితే మేమిద్దరం కలుసున్న ప్రైవేట్ వీడియోస్ని పబ్లిక్లో లీక్ చేస్తానని బెదిరిస్తున్నాడని హర్షసాయి మీద కేసు వేయడంతో అతని మీద పోలీసులు రేప్ కేసు కింద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఇలా ఇప్పుడు హర్షసాయి రేప్ కేసు అనేది హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. ఇలా ఎప్పుడైతే హర్షసాయి మీద తప్పుడు ఆరోపణలు జరిగాయో అప్పటి నుంచి కూడా ఒక్కొక్క కథనం వెలుగులోకి వస్తుంది. హర్షసాయి పచ్చి మోసగాడని చెప్పి, అతను ఎవరికీ సహాయం చేయట్లేదు, డబ్బులు తీసుకొని మోసం చేస్తాడని, అమ్మాయిలను రేప్ చేస్తాడని, వారి న్యూడ్ వీడియోస్ని పబ్లిక్ చేస్తానని బెదిరిస్తాడని ఇలా రకరకాల కథనాలు అయితే వస్తున్నాయి. ఈ తరుణంలో అసలు హర్షసాయి నిజంగా మోసగాడా కాదా, పేదవారికి సహాయం చేస్తాడా లేదా చేస్తున్నట్టు నటిస్తున్నాడా, అమ్మాయిల్ని మోసం చేస్తాడా, ఇలాంటి విషయాలన్నీ మనకు తెలియాలంటే ఇంకా కొంతకాలం వేచి చూడాల్సిందే. ఏది ఏమైనప్పటికీ ఒక మనిషి పాపులర్ అవుతున్నాడు అంటే వెనకాల నుంచి గోతులు తీసేవారు చాలామంది ఉంటారు. అలా హర్షసాయి విషయంలో జరిగిందా లేదా అందరినీ ముంచేసి హర్షసాయి తను గొప్పవాళ్ళలాగా నటిస్తున్నాడా అనేది మనం ముందు ముందు తెలియాల్సి ఉంది. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని భావిస్తున్నాను. మీరు హర్షసాయి గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.